హుస్సేన్ బాషా నా పేరు.
గట్టిగా.
చాంద్బాడలో సీను మటన్ షాప్ ఇది. సీనుగా బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు, రేటు రీజనబుల్గా ఉంటుంది. మటన్ కూడా చాలా క్వాలిటీ చేస్తాడు అనమాట. మేము వారం వారం ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు?
మేము దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్, 10 ఇయర్స్ పైన అయింది. దాదాపు ఇక్కడికి వస్తాం, ఎక్కడికి పోం పక్కకు.
వేరే చోట తీసుకోవడానికి, మటన్ ఇక్కడ తీసుకోవడానికి తేడా ఏమి?
చాలా తేడా ఉంటుంది. కొన్ని చోట్ల మిక్సింగ్ చేస్తారు. ఇది ఇక్కడ మిక్సింగ్ గిక్సింగ్ అనే మాటకు తావు ఇయ్యడా మనిషి. నాకు రీజనబుల్ కూడా అంటాడు. ఎటువంటి పరిస్థితుల్లో మటన్ మటుకు ఖచ్చితంగా పొట్టేళ్ళకి వస్తాడు, వేరేది మటుకు పోయాడు. ఆడి వరకు మాకు తెలుసు సార్.
నా పేరు రాజభాస్కర్, మాది నంద్యాల. ఇక్కడ నేను సీనన్న దగ్గర చాంద్బాడలో కొన్ని సంవత్సరాలుగా నేను మటన్ తీసుకుంటున్నాను. మంచి క్వాలిటీతో ఉంటుంది. నేను బయట కూడా తీసుకున్నాను, కానీ అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. ఫ్రెష్గా అండ్ చాలా క్వాలిటీగా ఇస్తారు అన్న దగ్గర. కొన్ని సంవత్సరాల నుంచి నేను తీసుకుంటున్నాను.
నా పేరు హుస్సేని. గత 8 సంవత్సరాల నుంచి ఇక్కడ భారత్ నెంబర్ 1లో మటన్ తీసుకుంటూనే వెళ్తున్నాను. మా ఇంట్లో శుభకార్యాలకు కానీ ఫంక్షన్లకు కానీ ఇక్కడి నుంచి ఆర్డర్ చేసుకుంటాము. నంద్యాలలో నెంబర్ 1 క్వాలిటీ మటన్ కావాలంటే భారత్ మటన్కి రండి.
నా పేరు షేక్షావలి.
మన భారత్ మటన్ సెంటర్లో సీను దగ్గర చాలా రోజుల నుంచి నేను మటన్ తీసుకుంటున్నాము. మంచి క్వాలిటీగా మనకు ఏ ఐటెం కావాలనో ఆ ఐటెం మనకు సీను అందిస్తున్నాడు. చాలా సంవత్సరాల నుంచి నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఎటువంటి కల్తీ లేకుండా చాలా నీట్గా కట్ చేసి మంచి మటన్ మనకు సప్లై చేస్తున్నారు. నేను అందరికీ కోరుకునేది ఏంటంటే మన సీను దగ్గర అందరు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ భారత్ మటన్ చికెన్ సెంటర్ అండి. ఇక్కడ మటన్ ఒరిజినల్ మనకి మటన్ దొరుకుతుంది మనకి ఒరిజినల్ అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మేము చాలా రోజుల నుంచి ఇక్కడే తీసుకుంటున్నాము. మనకు మంచి మటన్ ఇస్తారు ఇక్కడ, నెంబర్ 1 క్వాలిటీ ఇస్తారండి ఇక్కడ.
ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు?
మేము దాదాపు తీసుకోబట్టి కూడా ఒక 8 years 9 years అయింది ఇక్కడ తీసుకెళ్ళబట్టి. చాలా మంచి క్వాలిటీ మటన్ ఇస్తారు. ప్లస్ మనకు చికెన్ కూడా మంచిగా దొరుకుతుంది ఇక్కడ.
వేరే షాపులకు ఇక్కడికి తేడా ఏంది?
ఇక్కడ క్వాలిటీ అండి, బయటికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. మనం బయట తీసుకెళ్తే ఎక్కడ కూడా అంత కొవ్వు కొద్దిగా బాగాలేనివి చెడిపోయిన పొట్టేలు కోస్తారు. ఇక్కడ అట్లా కాదండి, బాగా వీళ్ళు తీసుకురావడం కూడా బాగా ఏరి పంచి మంచి పొట్టేలని తీసుకొచ్చి ఇక్కడ కట్ చేసి మనకి జనాలకు కూడా మంచి నెంబర్ 1 క్వాలిటీ మటన్ ఇస్తారు. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, ఎవరన్నా ఉంటే కూడా తిన్న తర్వాత చెప్పండి, చాలా నెంబర్ 1 ఉంటుందండి. నా పేరు బండూరు వెంకట సుబ్బయ్య, మాది బైర్మల్ స్ట్రీట్లో అయ్యప్ప స్టీల్ సెంటర్ అండి.
మీ పేరు, అడ్రస్?
ఇక్కడ చాలా మంది తింటున్నాం, మీరు ఒకసారి ట్రై చేయండి.
స్టార్ట్.
నంద్యాలలో మనకి మంచి నాణ్యమైన మాంసం అమ్ముతున్నాము, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. 1995 నుంచి ఇప్పటి వరకు కూడా క్వాలిటీకి రాజీ పడకుండా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం అందరూ. అందుకు గాను నంద్యాల చుట్టుపక్కల ఉన్న ప్రజలు కానీ మన దగ్గరికి అందరూ బాగా కస్టమర్లు బాగా వస్తున్నారు. మన క్వాలిటీ మెయింటైన్ చేసినందుకు ఇంతమంది కూడా చాలా లైక్ చేస్తున్నారు. చాలా బాగా జనాలు కూడా ఫుల్గా రావడం, పండగల పూట అయితే కిక్కిరిసిపోతుంది. మేమే అందిలేకపోతున్నాం వాళ్ళకి సరుకు కూడా.
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు?
1995 నుంచి ఇప్పటి వరకు మనం 70 రూపాయలతో మెయింటైన్ చేస్తున్నాం. ఈరోజు 900 మాట. అప్పటి నుంచి కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. క్వాలిటీకి అనేది రాజీ పడేదే లేదు ఎంతన్నా కానీ.
పొట్టేళ్ళని ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు?
మేము పొట్టేలని ప్రతి పల్లెటూరు నుంచి పోయి మనము బొల్లవారం కానీ, గాజులపల్లె కానీ, ఈర్నపాడు కానీ ఇట్లా ప్రతి పల్లె నుంచి 20-30 తీసుకొస్తాం. వారానికి 20-25 పొట్టేళ్ళు కోస్తాం మనం. మంచి నాణ్యమైన సరుకు మటుకు మెయింటైన్ చేస్తాం. క్వాలిటీ అనేది తగ్గించే ప్రసక్తే లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు మీరు మటన్?
మేము దాదాపు 30 సంవత్సరాల నుంచి నడుపుతున్నాము. మా దగ్గర నెంబర్ 1 పొట్టేలు.
పేరు బాబు, నీ పేరు?
నా పేరు రాంబాబు. మాది Bharat mutton chicken centre, mutton centre నంద్యాలలో చాంద్బడాలో ఉంటుంది.
yeah ఊర్లో? ఆ, ఆ, ఆ.
నెంబర్ 1 క్వాలిటీ దొరుకుతుంది. పొట్టేళ్ళు మేము మంచి ఫ్రెష్ పొట్టేలు తెస్తాము, బాగా కండ ఉండే పొట్టేలు తెస్తాము. అందుకు కాబట్టి మా బిజినెస్ కానీ అలాగే ఉంటుంది. మంచి క్వాలిటీ అందిస్తాము నంద్యాల ప్రజలకు.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
దాదాపు 25 సంవత్సరాలు ఉంది.
ఏమేమి దొరుకుతుంది మీ దగ్గర?
Mutton, chicken.
ఆ. అవేనా? అవి లివరు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.